Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ ఒక మంచి టేస్టీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. పిల్లలకి ఈవినింగ్ టైం snacks కి జస్ట్ ఒక 5-10 నిమిషాల్లో చాలా టేస్టీగా చాలా తక్కువ నూనెతో రెడీ చేసేయవచ్చు. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకున్నాను. తీసుకున్నాక అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనే చిటికేడంత సాల్ట్ వేసుకోండి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు అరచేయిని యూజ్ చేయొద్దు. ఈ విధంగా ఫస్ట్ ఇలా ఫింగర్స్ అంతా కూడా కలుపుకోండి, అప్పుడే సాఫ్ట్గా వస్తుంది. అలాగే లేయర్స్ అనేవి క్రిస్పీగా కూడా వస్తాయి. ఆ తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ బాగా పండిన బనానా ఒక్కటి తీసుకున్నాను. పెద్ద సైజు అరటిపండు ఒక్కటి తీసుకున్నాను. చిన్నవి అనుకోండి ఈ క్వాంటిటీకి ఒక 2 తీసుకోండి సరిపోతుంది. సో నేనైతే పెద్దది ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్నగా చక్రాల్లాగా రౌండ్స్గా కట్ చేసుకోవాలి. స్మాష్ చేయొచ్చు, కానీ స్మాష్ చేస్తే అంత టేస్ట్ అనిపించదు. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది పంటికి తగులుతుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇది కొంచెం మెల్ట్ అయ్యాక ఒక 3 స్పూన్ల వరకు బెల్లం వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఈ విధంగా పౌడర్ లాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని స్లైసెస్గా కట్ చేసుకున్న బనానా అంతా కూడా వేసుకుంటున్నాను. ఇంకా కావాలంటే ఫ్లేవర్ కోసం ఇందులోకి ఒక 2 యాలక్కాయల్ని దంచుకుని కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక 2 నిమిషాల విధంగా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. జస్ట్ ఇలా బెల్లం అనేది కరిగిపోయి కొంచెం ఇలా లైట్గా మెల్ట్ అవుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇప్పుడు పిండి చూడండి, ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, ఈ పిండి అనేది బాగా నానిపోయింది. మరోసారి ఇంకొకసారి బాగా కలుపుకోండి, ఇంకా కొంచెం సాఫ్ట్గా వస్తుంది. సో ఈ విధంగా బాగా నీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని 2 భాగాలుగా డివైడ్ చేసుకుంటున్నాను. 2 పార్ట్స్గా చేసుకున్నాను. నేనైతే ఇందులో ఒక్కటే చూపిస్తున్నాను, ఇంకొకటి చేయట్లేదు. అంటే నాకైతే అది స్టఫింగ్ అనేది ఒక్కదానికే సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక 2 బనానాస్ చేసి ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం పొడి పిండిలో ఈ విధంగా డిప్ చేసేసుకుని కొద్దిగా పౌడర్ని చల్లుకుని చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలి. కొంచెం పిండి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా నేనైతే పెద్దగానే చేసుకుంటున్నాను. వీలైనంత పల్చగా చేసుకోండి. సో ఈ విధంగా బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని బాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టఫింగ్ అనేది పూర్తిగా చల్లారిందో లేదో చూసుకోండి. చల్లారకపోతే ఫ్యాన్ కింద పెట్టి ఇంకొంచెం బాగా చల్లారనివ్వండి.
సో ఈ విధంగా బాగా చల్లారిన స్టఫింగ్ని ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పల్చగా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ నుంచి ఈ విధంగా రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్తో మనకి ఏ సైజులో కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోండి. నేనైతే ఒక ఇంచు గ్యాప్ ఇచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా డివైడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా డివైడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే జస్ట్ ఇలా అరచేతిలో పట్టుకుని కొంచెం ఇలా ప్రెస్ చేశారనుకోండి, అవి కరెక్ట్గా కొంచెం ఫ్లాట్గా వస్తాయి, ఫ్రై అనేది చక్కగా అవుతుందన్నమాట. ఈ విధంగా జస్ట్ ఈ విధంగా కొంచెం ఒత్తుకు ప్రెస్ చేయండి అంతే. జస్ట్ ఒకసారి ఇలా ప్రెస్ చేశారనుకోండి కొంచెం ఫ్లాట్గా వస్తుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా ఒత్తుకుంటే కాజల్లాగా వస్తాయన్నమాట. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. నేనైతే డీప్ ఫ్రైకి అంతా వేయట్లేదు, జస్ట్ పెద్ద టేబుల్ స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసుకున్నాను అంతే. ఈ ఆయిల్ కూడా అంతా కూడా పట్టదు, ఇందులో ఒక స్పూన్ వరకు పోతుంది, ఇంకా మిగతాదంతా కూడా మిగిలిపోతుంది. చాలా తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు ఇవి మంచి కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేగడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక 2 నిమిషాల్లో ఒక సైడ్ అయితే అవుతుంది. రెండింటిని కూడా అటు ఇటు ఒక 5 మినిట్స్లో ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా రెండు సైడ్లో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఇప్పుడు నేనైతే వీటిని ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఆయిల్ అనేది ఎంత పోయిందో. నేనైతే వేసుకున్నైతే 2 టేబుల్ స్పూన్లు, అందులో సగానికి సగం ఇంకా మిగిలిపోయింది. చాలా తక్కువ నూనెతో ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.